Welcome to our channel. బృహస్పతి చంద్ర సంయోగం వల్ల ఈ యొక్క రాశుల వారికి గజకేసరి యోగం రాబోతోంది. బృహస్పతి చంద్రుళ్ళు శక్తివంతమైనటువంటి గజకేసరి యోగము ఈ యొక్క మూడు రాశుల వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు చివరి కల్లా అదృష్టాన్ని తీసుకురాబోతోంది. వేద గ్రంథాల ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట వ్యవధిలో ఒక తన రాశిని మార్చుకుంటూ ఉంటుంది. మంచి చెడులు రెండు అవతరిస్తూనే ఉంటాయి. పన్నెండు సంవత్సరాల తర్వాత బృహస్పతి శుక్రుని రాశిలో ప్రవేశిస్తుంది. బృహస్పతి వృషభంలోకి ప్రవేశించిన ఫలితంగా మీరు చంద్రునితో గొప్ప రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున చంద్రుడు కూడా వృషభంలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు పెద్ద గ్రహాల కలయిక గొప్ప పరిస్థితి ఏర్పడిపోతుంది. ముఖ్యంగా గజకేసరి యోగం నిర్మితం కాబోతూ ఉంది. దీని ఫలితంగా ఈ యొక్క రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితంలో యొక్క గొప్ప యోగంగా చెప్పుకోవచ్చు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి యొక్క గజకేసరి యోగం చాలా శుభప్రదము. ఈ యొక్క రాజయోగం వారి నాలుగు వింట్లో ఏర్పడుతుంది. మొత్తం మీద పెద్ద అదృష్టం రాబోతోంది. ఈ రాశి వారి జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. కుటుంబ జీవితం చాలా సంతోషంగా గడవబోతూ ఉంది. ఈ సమయంలో స్థిరాస్తి, ఆస్తి, భూమి, స్థలానికి సంబంధించి వివిధ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి ఇల్లు, కార్లు కొనుగోలు చేస్తారు. మీరు భూమి విషయాలకు సంబంధించి శుభవార్త వింటారు. ఈ సమయంలో పరిస్థితి చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారు స్థలం కొనుగోలు, భూమికి సంబంధించి విషయాలకు సంబంధించి శుభవార్త వింటారు. ఈ సమయంలో పరిస్థితి చాలా అనుకూలంగా, అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వారు ఈ రాశి వారి జీవితంలో సంతోషకరమైన కాలం కాలాన్ని చేరుకోబోతూ ఉన్నారు. డబ్బు ఆకస్మికంగా వస్తుంది. ఉద్యోగాలు, వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. మీరు వ్యాపారంలో పెట్టుబడి పెట్టవచ్చు. ప్రజలు అకస్మాత్తుగా ఆనందాన్ని, క్షణాలని చూడబోతూ ఉన్నారు. కన్యా రాశివారు రాశివారికి గజకేసరి యోగం వల్ల గొప్ప పురోగతి లభిస్తుంది. ఈ యొక్క రాజయోగము తొమ్మిది వింట ఉంటుంది. కెరీర్కు గొప్ప విజయం రాబోతూ ఉంది. ధార్మిక శుభకార్యాలు ఇప్పుడు పూర్తవుతాయి. ఆర్థిక బలం పెరుగుతుంది. ఈసారి ప్రపంచం చేతిలో మీ యొక్క జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. ఇంట్లో సుఖ శుభకరమైన శుభకార్యాలు చాలా త్వరగా వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సామాజిక పురోగతి ఉంటుంది. వీడియోలు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.